ఆత్మ సంబంధంగా, శరీర సంబంధంగా. ఇంతవరకు నువ్వు జీవించిన దినాలన్నీ ఆత్మ సంబంధముగా, శరీర సంబంధముగా ఈ రెండు బాధ్యతలు నెరవేర్చేవారిగా ఉండాలి. శరీర సంబంధం అంటే ఏం చెప్పండి? నీ శరీర సంబంధులకు నువ్వు ముఖం తిప్పొద్దు, తిప్పొద్దు. నీ శరీర సంబంధులు ఎవరు? నీ తల్లి, నీ తండ్రి, నీ అన్న, నీ తమ్ముడు, నీ అక్క, నీ చెల్లె, నీ రక్త సంబంధికులకి ఎవరికి నువ్వు ముఖం చాటేసుకుంటే నువ్వు నిజమైన క్రైస్తవుడు కాదు. ఆపదలో ఉంటే ఎక్కడైనా ఉన్నలే పోనీలు అనుకోవద్దు. ఒక మనిషికి ఆపద వస్తుందంటే, ఒక మనిషికి గాయం అవుతుందంటే దేవుడు ఆ గాయం ద్వారా ఆ వ్యక్తిని నీతిమంతుడిగా మారుస్తాడేమో, మనకంటే మంచివాడు అవుతాడేమో, ఒకవేళ మనకంటే మంచి వాళ్ళు అవుతారేమో అనుకొని మనం అటువంటి వాళ్ళని ఎవరిని కూడా మనం తృణీకరించవద్దు. హల్లెలూయా.